సురేఖ ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. మధ్యాహ్న భోజన పథకాన్ని అక్షయ పాత్రకు అప్పగించకూడదంటూ సిఐటియు నేతలు మంత్రి కొండ సురేఖ ఇంటిని ముట్టడించారు. వెంటనే ప్రభుత్వం అక్షయ పాత్రను రద్దు చేయాలని, కార్మిక సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. మంత్రి ఇంట్లోకి చొరబడే ప్రయత్నం చేయగా సుబేదారి పోలీసులు అడ్డుకొని పోలీస్ స్టేషన్కి తరలించారు.
We want justice. We want justice. ఇవ్వద్దు అక్షయ పాత్ర.
కార్మికుల ఐక్యత!
మంత్రి గారితో మాట్లాడించాలి. మంత్రి గారితో, మంత్రి గారితో, మంత్రి గారితో,
హామీ ఇవ్వాలి.
యాక్షన్ చేసిండ్రు. 10,000 రూపాయల జీతం అని ఒప్పుకున్నారు. అక్షయ పాత్రకి ఇచ్చేటోళ్ళు ఇవన్నీ ఎందుకు చేసిండ్రు? 30 ఏళ్ల నుండి, 25 ఏళ్ల నుండి కష్టపడుతున్నాం మేము. మాకు ఏది జీవనోపాధి తీసేసిండ్రు. మాకు మా పొట్టలు కొట్టి మేము ఎట్లా బతకాలి? ఏం చేసుకొని బతకాలి మేము? మాకేమైనా ఉద్యోగం కల్పిస్తారా? మాకేమైనా జీతం కట్టిస్తారా? మాకేమున్నది ఆధారం? మాకున్న ఆధారం పోయింది. అప్పులు చేసుకొని పండుతున్నాం, అప్పులు చేసి పండుతున్నాం. బిల్లులు రాకున్నా ఓపిక పడుతున్నాం. అక్షయ పాత్రకి ఎట్లా ఇస్తారు? మాకు చెప్పకుండా, మాకు చెప్పకుండా ఎట్లా ఇస్తారు?
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! సిఐటియు! సిఐటియు! మా పనిని మాకే!
మంత్రి గారు రావాలి.
మంత్రి గారు! మంత్రి గారు! మంత్రి గారు! మంత్రి గారు! మంత్రి గారు! మా సమస్యలను, మా సమస్యలను, మా సమస్యలను మంత్రి గారు! మంత్రి గారు! మంత్రి గారు! సిఐటియు! సిఐటియు! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
ఇవ్వద్దు అక్షయ పాత్రకు. ఇవ్వద్దు అక్షయ పాత్రకు. ఇవ్వద్దు అక్షయ పాత్రకు. ఇవ్వద్దు అక్షయ పాత్రకు. ఇవ్వద్దు అక్షయ పాత్రకు.
ఇవ్వద్దు అక్షయ పాత్రకు, ఇవ్వద్దు అక్షయ పాత్రకు, ఇవ్వద్దు అక్షయ పాత్రకు, ఇవ్వద్దు అక్షయ పాత్రకు.
వరంగల్ మండలం ఖిలా వరంగల్ మండలానికి సంబంధించిన మధ్యాహ్న భోజన పథకాన్ని కార్మికులకు ముందస్తు సమాచారం ఇవ్వకుండా 25 సంవత్సరాల నుంచి వాళ్ళు పనిచేస్తుంటే లెక్క ఖాతరు కూడా చేయకుండా ఈ రోజు అక్షయ పాత్రకు గవర్నమెంట్ ఇవ్వడం చాలా దురదృష్టకరం. దీన్ని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈ రోజు మంత్రి సురేఖ మేడం గారి ఇల్లు ముట్టడి కార్యక్రమానికి రావడం జరిగింది. మేడం గారు ఒక మహిళ అయ్యుండి సాటి మహిళల కష్టాన్ని అర్థం చేసుకుంటారని మా సమస్యలను విన్నవించుకోవడానికి మధ్యాహ్న భోజన కార్మికులు ఒకసారి మీరు చూడండి, అందరూ 50 ఏళ్ల పైబడి 60-65 ఏళ్ల వాళ్ళు కూడా పనిచేసుకుంటారు. పిల్లలు తిండి పెట్టక వాళ్ళు స్వయం కృషిగా పనిచేసుకుంటూ బతుకుతున్న ఇట్లాంటి మహిళల మీద సాటి మహిళ అయ్యుండి ఇలా ఇవాళ పోలీసులను పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేయించడం చాలా దుర్మార్గమైన పరిస్థితి. దీన్ని తీవ్రంగా నిరసిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మంత్రి గారు దిగి రావాలి, మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యను పరిష్కారం చేయాలి, అక్షయ పాత్రకి ఇచ్చేటువంటి నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలి. మా సిఐటి నాయకత్వాన్ని కేసులు పెడతామని చెప్పేసి తీసుకెళ్లిళ్ళు, వెంటనే బేషరతుగా వాళ్ళందరినీ కూడా విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో సిఐటియుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆందోళన కార్యక్రమాన్ని మేము చేపడతాము. వెంటనే గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఏదైతే మధ్యాహ్న భోజన కార్మికులకు 10,000 రూపాయల వేతనం ఇస్తానని హామీ ఇచ్చాడో ఆ హామీని కూడా అమలు చేయాలి. అక్షయ పాత్రకు లేదా స్వచ్ఛంద సంస్థలకు ఇచ్చేటువంటి నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా